వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై పూలే.
జై పూలే.
జై పూలే.
జై పూలే.
జై పూలే.
జై పూలే.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెంటనే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి 42 శాతాన్ని.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత.
2 నిమిషాలు ఆగు.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై బీసీ. జై బీసీ. జై పూలే.
జై పూలే.
జై పూలే. జై పూలే. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెంటనే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి 42 శాతాన్ని.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
న్యాయమైందే కాబట్టి మేము కూడా బంద్లో పాటిస్తున్నాం.
ఇలా బీసీలుగా మనకు మద్దతు తెలపాలి. మీరు కాబోయే భారత పౌరులు కాబట్టి మన హక్కును మనం సాధించాలి. మీరు రండి, ఇలా స్కూల్ బంద్ చేసి మనం బంద్ పిలిపిస్తున్నాం. మీరు అందరూ మాతో రండి, బయటికి వెళ్ళిపోదాం. బాగా బాగా చదువుకోండి. తెచ్చుకుందాం బీసీల 42 శాతాన్ని. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అమలు చేయాలి వెంటనే 42 శాతాన్ని. వెంటనే అమలు చేయాలి 42 శాతాన్ని. వెంటనే అమలు చేయాలి. వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. 42% వెంటనే బీసీలకు ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జేఏసీ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లిలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలను, దుకాణ సముదాయాలను ఈ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ చేయడం జరిగింది. మేము తెలియజేయది ఏంటంటే, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీల జనాభా 56%, 56%తో ఉన్నది. గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం బీసీల మీద సమగ్ర సర్వే జరిపి ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది. ఈ నివేదికలు ఎప్పుడైనా కానీ ఓన్లీ కాగితాలకే పరిమితం అవుతున్నాయి. రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప ఈ ఎన్ని సర్వేలు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా ఇవి నీటి మూటలే తప్ప ఏ ప్రభుత్వం హామీ ఇచ్చినా సకాలంలో నెరవేర్చలేకపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క బీసీ జేఏసీ పక్షాన మా గ్రామం నుండి బీసీ జనాభా ప్రాతిపాదికన వెంటనే మీరు ప్రకటించిన 42%ని గౌరవ పార్లమెంట్లో చట్టం చేసి 90 షెడ్యూల్లో చేర్తేనే తప్ప ఈ బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ ఎలాంటి జీవోలు ఇచ్చి, ఎలాంటి ఆర్డినెన్సులు తెచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదని తెలియజేస్తూ ఇప్పుడు మా బొమ్మనపల్లి పక్షాన మొత్తం బంద్ సంపూర్ణంగా విజయవంతం చేయాలని గ్రామ ప్రజలకు, పాఠశాలలకు మరియు యాజమాన్యాలకు, ప్రభుత్వ టీచర్లకు కూడా మీ మద్దతు మాకు కావాలని తెలియజేస్తూ జై బీసీ, బీసీల ఐక్యత. యొక్క తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీల జనాభా 56%, 56%తో ఉన్నది. గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం బీసీల మీద సమగ్ర సర్వే జరిపి ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది. ఈ నివేదికలు ఎప్పుడైనా కానీ ఓన్లీ కాగితాలకే పరిమితం అవుతున్నాయి. రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప ఈ ఎన్ని సర్వేలు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా ఇవి నీటి మూటలే తప్ప ఏ ప్రభుత్వం హామీ ఇచ్చినా సకాలంలో నెరవేర్చలేకపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క బీసీ జేఏసీ పక్షాన మా గ్రామం నుండి బీసీ జనాభా ప్రాతిపాదికన వెంటనే మీరు ప్రకటించిన 42%ని గౌరవ పార్లమెంట్లో చట్టం చేసి 90 షెడ్యూల్లో చేరితేనే తప్ప ఈ బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ ఎలాంటి జీవోలు ఇచ్చి ఎలాంటి ఆర్డినెన్సులు తెచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదని తెలియజేస్తూ ఇప్పుడు మా బొమ్మనపల్లి ప్రక్షాళన మొత్తం బంద్ సంపూర్ణంగా విజయవంతం చేయాలని గ్రామ ప్రజలకు, పాఠశాలలకు మరియు యజమాన్యాలకు, ప్రభుత్వ టీచర్లకు కూడా మీ మద్దతు మాకు కావాలని తెలియజేస్తూ జై బీసీ, బీసీల ఐక్యత.
ఈరోజు బొమ్మనపల్లి గ్రామంలో అలాగే మండల వ్యాప్తంగా సుత జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ బంద్కు మద్దతుగా బొమ్మనపల్లి గ్రామంలో దుకాణ సముదాయాలను కానీ అలాగే స్కూళ్ళు అన్ని సంస్థలన్నింటినీ బంద్ చేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం కోసము మేమందరము రోడ్లెక్కి అది చేయడం జరిగింది.
అన్నం పెట్టి పోవడం తోలుడే పిల్లలను నానబెట్టి.
అలానే దీన్ని రాజకీయ పార్టీలు ఏ పార్టీనైతేనేమి అన్ని పార్టీలు మేము సుతా మద్దతు తెలుపుతున్నామంటూనే ఏ పార్టీ సుతా అది చేయడం లేదు. ముఖ్యంగా మాత్రం ప్రత్యేకంగా ఈ 42% ఇస్తామని చెప్పి ఏది మన ముఖ్యమంత్రి గారు ఈ కులగణన చేసిండో అది తప్పుల తడకగానే ఉన్నది. అది ఒకవేళ ఆయనకు చిత్తశుద్ధి కనుక ఉన్నట్లుంటే ఖచ్చితంగా ఆయన చేయొచ్చు. కానీ ఆయన చేయలేక వీళ్ళందరినీ రోడ్లెక్కించి అందరినీ జనాలను పరేషాన్ చేయడం తప్పితే దీనిలో వేరే మాట ఏం లేదు. అనవసరంగా మభ్యపెట్టి ఆయనకు సర్వేలు అనుకూలంగా లేవని కాంగ్రెస్ పార్టీకి ఏదో 42% ఇస్తామని చెప్పి అది మభ్యపెట్టేటువంటి ఆలోచన తప్ప మరి వేరే కాదు. అనవసరంగా మందిని బదనాం చేస్తూ ఇప్పుడు వాళ్ళ పబ్బము ఆయన కూర్చుని కాపాడుకోవడం చేస్తున్నటువంటి పరిస్థితి మాకైతే కనిపిస్తుంది. రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళందరికీ సుతా తెలుసు. కానీ ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా 42% కాదు 54% ఉన్నటువంటిది, 56% ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా 56% కల్పించాలి. వాళ్ళేదో మరి స్థానిక సంస్థలలో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు లేకపోతే ఏదో వీళ్ళ బీసీల మీద ప్రేమ చూపిస్తున్నాడు. కానీ మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర క్యాబినెట్లో ఇప్పుడు మనకు 18 శాఖలు 18 మంత్రులు ఇవ్వాల్సిన వాటిలో ఇప్పుడు 10 మాత్రమే ఇచ్చి ఆ 10లో ఓన్లీ ఒక ముగ్గురికి మాత్రమే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి మంత్రులుగా ఇవ్వడం జరిగింది. మరి అదే లెక్కన 10 మంది అంటే ఏడుగురు 8 మందో ఈ క్యాబినెట్లో రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మరి ఆయన 42% ఇస్తా అంటున్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి క్యాబినెట్లోనే ఇవ్వడం లేదు, ఎందుకోసం ఇవ్వడం లేదు? మరి ఇవ్వాలి కదా. అట్లా అనుకుంటే 18 మందిలో 2, 3 మాత్రమే రెడ్డి సామాజిక వర్గానికి ఉండాలి, ఎస్సీ సామాజిక వర్గానికి 4, ఎస్టీ వాళ్ళకు 2, 3, మిగతా 12, 13 మంత్రులు బీసీలకు కల్పించాల్సినటువంటి మరి ఇది ఎవరికి తెలుస్తలేదా, లేకపోతే మందిని ఇది మభ్యపెట్టడానికి కాకపోతే వేరే కాదని చెప్పి మా యొక్క ఉద్దేశం. దీన్ని సరే గత ప్రభుత్వం సుత ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం సుత సర్వే నిర్వహించాడు. ఆ సర్వే సుత మళ్ళీ ఎక్కడ సుత బయటికి రాలే. ఒకరోజు సర్వే చేసిర్రు, సామాజిక సమగ్ర కుటుంబ సర్వే అని చేసి సరే వాళ్ళు అప్పుడు చేసిర్రు, కానీ అది మళ్ళీ దాని సుత బయటికి తీయకుండానే రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు సుత గదే పరిస్థితి, ఏదో నామమాత్రంగా చేయడము, మా ప్రజలను కుక్కల చాట్ల తాడు పోసి కుక్కల గోట్ల చేసినటువంటి చందంగా ఉన్నదని చెప్పి మా యొక్క అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ సరే మీరు ఇస్తామన్నటువంటి 42% ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అవి ఇచ్చినాకనే ఎన్నికలు జరపాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాట ఇచ్చి మళ్ళీ ఏదో వెనుకకు తీసుకొని ఇప్పుడు అందరినీ రోడ్లెక్కి జనాలను సామాన్యులను సుత ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై బీసీ, మేమెంతో మాకంత.
జై జై బీసీ, జై జై బీసీ.
మాట్లాడు.
ఈరోజు బొమ్మనపల్లి చిగురుమామిడి మండలం కరీంనగర్ మొత్తం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జేఏసీ అందరికీ అభినందిస్తూ, పాఠశాలలు కానీ స్కూళ్ళు కానీ దుకాణాలు కానీ అన్నీ బంద్ చేసి మేము బంద్ చేసి
బంద్ పాటిస్తున్నాం.
బంద్ పాటిస్తాను. దానికి తగిన.
జై బీసీ, జై జై బీసీ అని చెప్పి 42% అమలు చేయాలి.
జై బీసీ, జై బీసీ, జై పులే.
జై బీసీ, జై బీసీ, జై పూలే.
ఈరోజు 42% రిజర్వేషన్లపై ప్రభుత్వం ఇచ్చినట్టు ఇచ్చి మభ్య పెట్టుకుంటూ చేసిన దానికి జేఏసీ బంద్ పిలుపునిచ్చిన దానికి చిగురుమామిడి మండలంలోని బొమ్మనపల్లి గ్రామంలో పాఠశాలలు, షాపులు అన్నీ బంద్ చేయడం జరిగింది. దీనికి మద్దతు ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బొమ్మనపల్లి గ్రామంలో అలాగే మండల వ్యాప్తంగా సుత జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ బంద్కు మద్దతుగా బొమ్మనపల్లి గ్రామంలో దుకాణ సముదాయాలను కానీ అలాగే స్కూళ్ళు అన్ని సంస్థలన్నింటినీ బంద్ చేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం కోసము మేమందరము రోడ్లెక్కి అది చేయడం జరిగింది.
అన్నం పెట్టి పోలా తోలుడే పిల్లలను నానబెట్టి.
అలానే దీన్ని రాజకీయ పార్టీలు ఏ పార్టీనైతేనేమి అన్ని పార్టీలు మేము సుతా మద్దతు తెలుపుతున్నామంటూనే ఏ పార్టీ సుతా అది చేయడం లేదు. ముఖ్యంగా మాత్రం ప్రత్యేకంగా ఈ 42% ఇస్తామని చెప్పి ఏది మన ముఖ్యమంత్రి గారు ఈ కులగణన చేసిండో అది తప్పుల తడకగానే ఉన్నది. అది ఒకవేళ ఆయనకు చిత్తశుద్ధి కనుక ఉండేట్లుంటే ఖచ్చితంగా ఆయన చేయొచ్చు. కానీ ఆయన చేయలేక వీళ్ళందరినీ రోడ్లెక్కించి అందరినీ జనాలను పరేషాన్ చేయడం తప్పితే దీనిలో వేరే మాట ఏం లేదు. అనవసరంగా మభ్యపెట్టి ఆయనకు సర్వేలు అనుకూలంగా లేవని కాంగ్రెస్ పార్టీకి ఏదో 42% ఇస్తామని చెప్పి అది మభ్యపెట్టేటువంటి ఆలోచన తప్ప మరి వేరే కాదు. అనవసరంగా మందిని బదనాం చేస్తూ ఇప్పుడు వాళ్ళ పబ్బము ఆయన కూర్చుని కాపాడుకోవడం చేస్తున్నటువంటి పరిస్థితి మాకైతే కనిపిస్తుంది. రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళందరికీ సుతా తెలుసు. కానీ ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా 42% కాదు, 54% ఉన్నటువంటిది, 56% ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా 56% కల్పించాలి. వాళ్ళేదో మరి స్థానిక సంస్థలలో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు, లేకపోతే ఏదో వీళ్ళ బీసీల మీద ప్రేమ చూపిస్తున్నాడు. కానీ మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర క్యాబినెట్లో ఇప్పుడు మనకు 18 శాఖలు 18 మంత్రులు ఇవ్వాల్సిన వాటిలో ఇప్పుడు 10 మాత్రమే ఇచ్చి ఆ 10లో ఓన్లీ ఒక ముగ్గురికి మాత్రమే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి మంత్రులుగా ఇవ్వడం జరిగింది. మరి అదే లెక్కన 10 మంది అంటే ఏడుగురు 8 మందో ఈ క్యాబినెట్లో రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మరి ఆయన 42% ఇస్తా అంటున్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి క్యాబినెట్లోనే ఇవ్వడం లేదు, ఎందుకోసం ఇవ్వడం లేదు? మరి ఇవ్వాలి కదా. అట్లా అనుకుంటే 18 మందిలో 2, 3 మాత్రమే రెడ్డి సామాజిక వర్గానికి ఉండాలి, ఎస్సీ సామాజిక వర్గానికి 4, ఎస్టీ వాళ్ళకు 2, 3, మిగతా 12, 13 మంత్రులు బీసీలకు కల్పించాల్సినటువంటి మరి ఇది ఎవరికి తెలుస్తలేదా? లేకపోతే మందిని ఇది మభ్యపెట్టడానికి కాకపోతే వేరే కాదని చెప్పి మా యొక్క ఉద్దేశం. దీన్ని సరే గత ప్రభుత్వం సుత ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం సుత సర్వే నిర్వహించాడు. ఆ సర్వేను సుత మళ్ళీ ఎక్కడ సుత బయటికి రాలే. ఒకరోజు సర్వే చేసిర్రు, సామాజిక సమగ్ర కుటుంబ సర్వే అని చేసి సరే వాళ్ళు అప్పుడు చేసిర్రు. కానీ అది మళ్ళీ దాని సుత బయటికి తీయకుండానే రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు సుత గదే పరిస్థితి, ఏదో నామమాత్రంగా చేయడము, మా ప్రజలను కుక్కల చాట్ల తగడు పోసి కుక్కల గోట్లాట చేసినటువంటి చందంగా ఉన్నదని చెప్పి మా యొక్క అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ సరే మీరు ఇస్తామన్నటువంటి 42% ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అవి ఇచ్చినాకనే ఎన్నికలు జరపాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాట ఇచ్చి మళ్ళీ ఏదో వెనుకకు తీసుకొని ఇప్పుడు అందరినీ రోడ్లెక్కి జనాలను సామాన్యులను సుత ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై బీసీ, మేమెంతో మాకంత.
జై జై బీసీ, జై జై బీసీ.
బొమ్మనపల్లి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జేఏసీ అందరికీ అభినందిస్తూ, పాఠశాలలు కానీ, స్కూళ్ళు కానీ, దుకాణాలు కానీ అన్నీ బంద్ చేసి మేము బంద్ చేసి
బంద్ పాటిస్తాను.
బంద్ పాటిస్తున్నాం. దానికి తగిలింది.
జై పూలే. ఈరోజు 42% రిజర్వేషన్లపై ప్రభుత్వం ఇచ్చినట్టు ఇచ్చి మభ్యపెట్టుకుంటూ చేసిన దానికి జేఏసీ బంద్ పిలుపునిచ్చిన దానికి చీర్మాడి మండలంలోని బొమ్మలపల్లి గ్రామంలో పాఠశాలలు, షాపులు అన్నీ బంద్ చేయడం జరిగింది. దీనికి మద్దతు ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.